హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ విజయ్. ఇవాళ మీకు నేను ఈజీగా చేసుకునే వాము పొడి కారాలు చూపిస్తున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, 5 నిమిషాల్లో అయిపోతాయి అన్నమాట ఈ కారాలు. మీరు శనగపిండి మాత్రం ఉంటే చాలు, ఇంట్లో మీరు ఈ కారాలు చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. పైగా వాంపొడి వేసి చేస్తాం కాబట్టి చాలా హెల్దీ కూడా. చూడండి ఎంత బాగా కరకరలాడుతూ ఎలా వచ్చాయో. ఇవి చేసుకోవడం ఎంత ఈజీ అంటే, ఒక ఈవినింగ్ మనకి ఎవరైనా గెస్ట్లు వస్తున్నారు, లేకపోతే పిల్లలు ఈ స్కూల్ నుంచి వస్తున్నారు అంటే మనం 5 నిమిషాల్లో చేసేసేయచ్చండి. అంత ఈజీ అనమాట ఈ వాంపొడి కారాలు చేయడం. చూడండి కరకరలాడుతూ ఎంత బాగా వచ్చాయో. దీనికోసం అయితే మనం ముందుగా వాము తీసుకుని మిక్సీలో మెత్తగా పౌడర్ కొట్టుకుని దాన్ని జల్లించుకుని రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లో ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. ఇది నేను షాప్లో కొన్న శనగపిండేనండి. మీరు కావాలంటే మామూలుగా మనం పిండి మరలో ఆడించుకుంటాం కదా, ఆ శనగపిండి అయితే ఇంకా బాగా వస్తాయి. ఇప్పుడు దీంట్లో కలర్ కోసం ఒక చిటిక పసుపు వేసుకున్నాను. తర్వాత వాము పొడి నేను జల్లించి పెట్టుకున్నాను. లేదంటే మనకి మురుకులు పిండేటప్పుడు సరిగ్గా ఇది కావన్నమాట. రుచికి కావాల్సినంత ఉప్పు వేసుకొని నీళ్లు పోసుకొని దీన్ని మనం కలిపేసుకోవడమే. దీంట్లో నూనె కానీ నెయ్యి కానీ బటర్ కానీ ఏది వేయనక్కర్లేదు. ఇలా మనం నీళ్లు పోసుకుని కలిపేసుకోవడమే. ఇలా ముద్దలాగా చేసేసుకున్నామా. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే, వాము పొడి అచ్చు ఉంటుంది కదండి, సన్నకారాల మురుకులు అచ్చు ఉంటుంది కదా, దాంట్లో మనం దీన్ని పిండేసుకోవడం, దాంట్లో మనం దీన్ని ఫిల్ చేసేసుకోవడమే. ఇలా చూడండి, ఇలాంటి సన్నకారాల అచ్చు ఉంటుంది కదా, దీంట్లో మనం పిండిని మొత్తం నింపేసుకుందాం. నేను చెప్పినట్టు మీరు వాము గడక మిక్సీ వేసి జల్లించకపోతే ఇప్పుడు ఇవి చిన్న చిన్న హోల్స్ కాబట్టి కారాలు మనకి సరిగ్గా రావన్నమాట. మీరు కంపల్సరీ దీన్ని జల్లించుకోవాలి. ఇప్పుడు మనం వేడి వేడి నూనెలో అలా వేసి, ఇవి ఎక్కువసేపు పట్టవు కాలడానికి, ఒక్క నిమిషమే పడుతుంది. ఫస్ట్ దీంట్లో పిండేసి తర్వాత వెనక వైపుకు తిప్పేసి తీసేసుకోవడమే. ఎక్కువసేపు ఉంచారంటే కలర్ మారిపోతుంది, పైగా మాడిపోతుంది, టేస్ట్ మారిపోతుంది, చేదొచ్చేస్తుంది. ఒకే నిమిషమే పడుతుంది మనకి. చూసుకోండి, మనకి నూనె మీద ఉన్న బబుల్స్ అన్నీ తగ్గిపోయాయంటే మనకి కారాలు వేగిపోయినట్టే. వెంటనే తీసేసేయండి. బాగా చక్కగా ఒక డబ్బాలో వేసి పెట్టుకుని ఈవినింగ్ టైం అలా స్నాక్స్ లాగా టీతో పాటు కాఫీతో పాటు తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు ఉంటానండి, మీ విజయ్. హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ విజయ్. ఇవాళ నేను మీకు బేసన్ లడ్డు ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా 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 టేస్టీ అయిన లడ్డు. ఈ బేసన్ లడ్డు చేయడం అయితే చాలా ఈజీ, కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఒక బేసన్ శనగపిండి ఒక కప్పు తీసుకుంటే అరకప్పు చక్కెర తీసుకుంటాము, కాల్ కప్పు నెయ్యి తీసుకుంటాం. ఇదే దీనికి కరెక్ట్ కొలత అండి. కాల్ కప్పుకి కొంచెం ఒక స్పూన్ ఎక్స్ట్రా ఎప్పుడు రెడీగా పెట్టుకోండి. కానీ కాల్ కప్పు నెయ్యి అయితే కరెక్ట్గా సరిపోతుంది. కడాయి వేడి చేసుకోండి. దీంట్లో ఒక్క అర స్పూన్ నెయ్యి వేసుకుని మనం జీడిపప్పుని బాగా వేయించేసుకుని తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో నేను కాల్ కప్పు నెయ్యి చెప్పాను కదా, ఆ నెయ్యి దీంట్లో వేసేసుకోండి. నెయ్యి బాగా వేడయ్యాక ఒక కప్పు శనగపిండి వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఈ శనగపిండి ఫ్రై చేయడమే ఈ లడ్డూకి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మనం శనగపిండి ఫ్రై చేసే కొద్దీ మనకి దగ్గర పడినట్టు అవుతుంది. చూడండి, నేను ఇక్కడ మీకు ఒక్కొక్క స్టెప్ క్లియర్గా చూపిస్తున్నాను. మనకి ఇప్పుడు దగ్గర పడింది. మనం ఇలా సిమ్లోనే పెట్టుకోవాలి స్టవ్, హైలో అస్సలు పెట్టకండి, మాడిపోతుంది. పైగా మనకి ఆ ఫ్లేవర్, ఆ కలర్ శనగపిండిలో ఉండే ఆ ఎల్లో కలర్ అలాగే ఉండాలి. లేదు మనకి బ్రౌన్ కలర్, బ్లాక్ కలర్ అలా అయిపోతే లడ్డు చూడ్డానికి అస్సలు బాగుండదు, టేస్ట్ కూడా చేదొచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, మనం ఇలా ఫ్రై చేస్తూనే ఉండాలి, ఫ్రై చేస్తూనే ఉండాలి, అస్సలు వదలకండి, లేకపోతే అడుగంటేస్తుంది. ఇప్పుడు సిమ్లో పెట్టుకున్నాం కదా, చూడండి మనకి నెయ్యి కొంచెం కొంచెంగా అలా బయటికి రావడం స్టార్ట్ అయింది. ఇది ఎంతవరకు ఫ్రై చేయాలంటే మనకి కమ్మటి వాసన వస్తుంది. శనగపిండి బాగా ఫ్రై అయిపోయాక మనకు ఒక కమ్మటి వాసన వస్తుంది నేతిలో, అంతవరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. మనం వేసిన నెయ్యి మొత్తం పిండి ఫస్ట్ పీల్చుకుంటుంది, తర్వాత ఈ నెయ్యిని మొత్తం రిలీజ్ చేసేస్తుంది. అంతవరకు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. దీన్ని మనం బాగా చల్లారనివ్వాలి. అలా పక్కన పెట్టేద్దాం. ఇది ఒక 2 నుంచి 3 గంటలు బాగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో అరకప్పు చక్కెర తీసుకుని దీంట్లో 2 ఏలకులు కూడా వేసుకుని దీన్ని చక్కగా ఫైన్గా పౌడర్ చేసేసుకోండి. చూడండి, ఇంత సాఫ్ట్గా ఉండాలి చక్కెర పొడి. మనం చక్కెర పొడి కూడా రెడీ చేసేసుకున్నాం. మనం ముందుగా చేసి పెట్టుకున్న శనగపిండి అయితే బాగా చల్లారిపోయింది. కొంచెం గోరువెచ్చగా కూడా ఉండకూడదండి, అప్పుడే మనకి లడ్డూలు బాగా వస్తాయి. ఇప్పుడు మనం దీంట్లో చక్కెర పొడిని వేసేసి బాగా కలిపేసుకుందాం. చేత్తో కలిపినప్పుడు చేతిలో ఉండే వేడి, ఈ నెయ్యి కరెక్ట్గా కలిసిపోతాయి. బాగా మనకి లడ్డూలు చుట్టడానికి తగ్గ కన్సిస్టెన్సీలో ఇవి మనకి పిండి రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు ఉంది కదా, అది కూడా దీంట్లో వేసేసుకుందాం. వేసేసుకొని దీన్ని మనం చిన్న చిన్న లడ్డూలుగా ఉండలు కట్టేసుకోవడమేనండి. ఈ బేసన్ లడ్డు మీరు ఇప్పుడు పండగలకి అలా చేసేటప్పుడు ఒక 10 రోజుల ముందైనా సరే మీరు చేసేసి పెట్టుకున్నా కూడా ఈ లడ్డూలు అలాగే ఉంటాయి, ఏమి స్మెల్ రావు, ఏమీ రావు. బాగా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి మనకి ఫెస్టివల్ టైంలో బిజీగా ఉండేటప్పుడు ఇలాంటి ఐటమ్స్ చేసుకున్నామంటే మనకి చాలా ఈజీగా పని అయిపోతుంది. మీరు ఒక వారం ముందైనా సరే ఈ లడ్డూలు చేసి పెట్టేసుకోవచ్చు. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తూ ఉంటానండి. మీ విజ్జి. హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ విజ్జి. ఇవాళ నేను మీకు కమ్మ కమ్మటి మురుకులండి, కారాలు. ఇవి చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. రెండే రెండు ఇంగ్రీడియంట్స్ వేసి మనం చేస్తున్నాము.
ఈ కారాలు ఎలా చేయాలి, ఈ కారపూస అనేది నేను ఇవాళ మీకు చూపిస్తాను. ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్టయితే తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. గబగబా వీడియోలోకి వెళ్ళిపోదాం. చకచకా చూసేయండి, టకటకా నేర్చేసుకోండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని దాంట్లో మనం ఇలాగా జల్లెడ ఒకటి పెట్టేసుకుని దీంట్లో 2 కప్పుల బియ్యం పిండి తీసుకోండి. ఇది నేను మిషన్లో నార్మల్గా ఆడించిన బియ్యం పిండి. 2 కప్పుల బియ్యం పిండి తీసుకున్నాను. బియ్యం పిండి ఏ కప్పుతో అయితే తీసుకున్నారో అదే కప్పుతో 1 కప్పు శనగపిండి. శనగపిండిని కూడా వేసి బాగా జల్లించేసేయండి. దీంట్లో ఏమైనా ఉండలు కానీ అలాంటివి ఉంటే క్లీన్గా ఇలాగా నీట్గా జల్లించేసుకుంటే మనకు కారాలు వేసినప్పుడు పేలకుండా ఉంటాయి. ఇప్పుడు మనం చూడండి, దీంట్లో ఒక 2 స్పూన్ల కాచిన నూనె, ఇది బాగా వేడి చేసి వేసుకున్నాను. దీంట్లో తర్వాత కొంచెం 1 స్పూన్ నువ్వులు, తర్వాత కొంచెం వాము. శనగపిండి యూస్ చేసే ఏ వంటలు చేసినప్పుడైనా సరే మీరు కొంచెం వాము వేసుకుంటే చాలా మంచిదన్నమాట. గ్యాస్ అలాగా లేకుండా బాగా ఉంటుంది. ఇప్పుడు మనం దీంట్లో రుచికి సరిపడా కారం, కొంచెం వాము వేసుకుని మనం ఫస్ట్ ఈ నూనెని మనం ఈ పిండిలో మొత్తం బాగా కలిపేద్దాం. కలిపేసిన తర్వాత నీళ్లు కొంచెం గోరువెచ్చటి నీళ్లు, అంటే ఎక్కువ వేడిగా ఉండక్కర్లేదు, లైట్గా గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఆ నీళ్లు దీంట్లో పోసుకుని కలిపేసుకోండి. నీళ్లు చూసుకుని పోసుకోండి. నీళ్లు ఎక్కువ పోసేస్తే మనకి కారాలు మెత్తగా వచ్చేస్తాయి అన్నమాట. మీరు చూసుకుని పోసుకోండి. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఇలా ఒక గరిటె మీద మనం ఇలా మురుకులు మొత్తం ఇలాగా చుట్టి పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక్కొక్కటి ఇలా వేసేదానికి మనకి ఈజీగా ఉంటుంది. నూనెలో చూడండి, ఇలా నూనెలోకి ఇలా వదిలేయచ్చు. మీరు బిగినర్స్ అయితే ఇలా చేసుకోండి, లేదా మీరు నూనెలోకి డైరెక్ట్గా పెద్ద పెద్ద మురుకులు కూడా పిండేసుకోవచ్చు. ఇలా మీకు చూడ్డానికి బాగా చక్కగా చూడ్డానికి బాగుండాలి అంటే ఇలాగా మీరు చిన్న చిన్న మురుకులు మన గరిటె మీద పిండేసుకున్న తర్వాత నూనెలో వేసుకోండి. ఇవి వేగడానికైతే ఎక్కువ టైం పట్టదండి. మనం వేసింది శనగపిండి, బియ్యం పిండి కాబట్టి కొంచెం తొందరగానే వేగిపోతాయి. కానీ స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా మంచిగా కలర్ వచ్చేసాక తీసి బాగా ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి పెట్టుకున్నారంటే బాగా నెలనాళ్ళైనా కూడా ఇవి చక్కగా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ టైం మనకి పిల్లలకి స్నాక్స్గా ఇవ్వడానికి కానీ, ఇప్పుడు ఫెస్టివల్ సీజన్లో మనం ఇలా వేసి ఎవరికైనా డిస్ట్రిబ్యూట్ చేయడానికి కానీ చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ విజయ్. వాళ్ళు నేను మీకు అరిసెలు అంటే మనం కిలోలు కిలోల్లాగా దండిగా చేసుకోలేని వాళ్ళు ఉంటారు కదండి. ఇప్పుడు ఇద్దరు ముగ్గురే ఉన్నవాళ్ళు మనం ఒక చిన్న గ్లాస్తో అరిసెలు ఎలా చేయాలి, సాఫ్ట్గా ఒక గ్లాస్ కొలతలతో నేను ఇవాళ మీకు చూపిస్తున్నాను. ఈ అరిసెలు ఒక 10 నుంచి 15 అరిసెలు చక్కగా చేసేసుకోవచ్చు ఒకే ఒక గ్లాస్ బియ్యంతో అరిసెలు ఎలా చేయాలో. ఇదే మీరు కొలత మీరు 1 కేజీకో 2 కేజీలకో ఎలాగైనా తీసుకోవచ్చు. మనం ఈరోజు చేస్తున్నది చాలా చిన్న గ్లాస్ తోటి చేస్తున్నాం అన్నమాట. ఇది మనకి మామూలుగా చిన్న ఫ్యామిలీస్ ఉన్నవాళ్ళు, మనము అరిసెలు తినాలని ఆశ ఉన్నవాళ్ళు ఇలాగా ఈ గ్లాస్ కొలతతో చేసుకోవచ్చు. పక్కగా వస్తాయి, చాలా సాఫ్ట్గా వస్తాయి. అలాగే మనకి చాలా రోజులు కూడా నిలవ ఉంటాయి. ఇంట్లో చేసుకున్న ఫుడ్ ఎప్పుడైనా సరే గ్రేట్ అండి. మనం ఇంట్లోనే ట్రై చేసి చేసుకోవడం ఎప్పుడైనా చాలా బాగుంటాయి. కాబట్టి మనం ఇప్పుడు సంక్రాంతి కూడా వస్తుంది కాబట్టి అరిసెలు ఖచ్చితంగా చేసుకుంటాం. కాబట్టి ఇప్పుడు మనకి ఈ అరిసెలు ఎలా చేయాలో చూసేద్దాము. దీనికోసం అయితే ఏం చేయాలంటే మనము మన మామూలుగా బియ్యం ఉంటాయి కదండి, మామూలు మనం అన్నం వండుకునే బియ్యము. ఈ బియ్యం ఏం చేస్తామంటే 1 కేజీ తీసుకున్నారనుకోండి, మనకి 3/4 కేజీ బెల్లం సరిపోతుంది. అలాగే ఇప్పుడు నేను 1 గ్లాస్ బియ్యం తీసుకుంటున్నాను. దానికి నేను ఏం కొలత అనేది నేను ఇప్పుడు కరెక్ట్గా చెప్పేస్తాను మీకు. ఇప్పుడు చూడండి, నేను ఈ చిన్న గ్లాస్ తోటి బియ్యం తీసుకున్నాను. దీన్ని మనం ఏం చేయాలంటే 2-3 సార్లు బాగా కడిగేయాలి. కడిగేసిన తర్వాత మనం ఒక నైట్ మొత్తం దీన్ని బాగా నాననివ్వాలి. ఒకరోజు ఫుల్గా నానితేనే మనకు అరిసెలు సాఫ్ట్గా వస్తాయన్నమాట. మనం రేపు పాకం పడుతున్నాం అంటే ముందు రోజు నైటే మనం అరిసెలకి బియ్యం నానబోసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను చక్కగా 2-3 సార్లు కడిగేసి ఈ బియ్యాన్ని అలా నానబెట్టేశాను. నైట్ నానబెట్టేస్తే మనం పొద్దున పాకం పట్టేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ 1 గ్లాస్ బియ్యాన్ని నానబెట్టి రెడీ చేసి పెట్టుకున్నాను. మనం నెక్స్ట్ డే ఏం చేయాలంటే ఈ బియ్యం బాగా నానిపోయాయి. దీన్ని మళ్ళీ ఇంకో 2-3 సార్లు కడిగేయండి. కడిగేసిన తర్వాత దీన్ని మనం ఇలా ఒక టవల్ మీద అలా స్ప్రెడ్ చేసేసుకుందాము. ఇది తడి మొత్తం పోకూడదండి, గుర్తుపెట్టుకోండి. ఈ టిప్పు మీరు నేను చెప్తున్న టిప్స్ అన్నీ ఫాలో చేస్తేనే అరిసెలు సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు మనం తడి మొత్తం పోకూడదు, కానీ ఆ మొత్తం నీళ్లు ఉంది కదా, అది మనకి ఆ టవల్ మొత్తం పీల్చేసుకుంటుంది. మనం టవల్ మీద ఇలా పరిచేసి ఒక అరగంట గంట సేపు వదిలేసామనుకోండి, దీంట్లో ఉన్న మొత్తం తడి పోదు, కానీ కొంచెం తడి ఆ టవల్ పీల్చేసుకుంటుంది. ఇప్పుడు చేతికి తడి అంటుతూ ఉండాలి, అలాగే మొత్తం నీళ్లు కారుతూ ఉండకూడదు బియ్యము. అలా మనకి రెడీ అయిపోయాక దీన్ని మనం ఏం చేస్తామంటే మిషన్కి ఇచ్చి పట్టేసుకోవచ్చు. లేదంటే మనం ఇప్పుడు చిన్న గ్లాస్తోనే చేస్తున్నాం కాబట్టి మనం మిక్సీలో కూడా వేసేసుకోవచ్చు. నేనైతే మిక్సీలోనే వేసుకున్నాను. మనం మిక్సీలో బాగా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసుకోవడం మాత్రమే కాదు, దీన్ని బాగా మనం జల్లించుకోవాలి. దీంట్లో నూక నూకగా ఉండకూడదు. మనకి బియ్యం పిండి బాగా సాఫ్ట్గా మెత్తగా ఉండాలి. మనం దీన్ని బాగా జల్లెడ పట్టేసుకోవాలి. దీంట్లో ఉన్న నూకని మళ్ళీ ఇంకోసారి కూడా మిక్సీకి వేసుకుని మనం మొత్తం బియ్యం పిండిని రెడీ చేసుకోవాలి. ఎప్పుడైనా మనం అరిసెలు చేసేటప్పుడు ఒక గుప్పెడు బియ్యం ఎక్స్ట్రా వేసుకోవాలండి. ఎందుకంటే మనకి పాకం బెల్లం పాకం కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా మనకు కుదురుతుంది. ఒక గుప్పెడు బియ్యం ఎక్స్ట్రా పిండి వేసుకొని పెట్టుకుంటేనే మంచిది, ఎందుకంటే మనకి తెలియదు కాబట్టి. మీరు ఎప్పుడు అరిసెలు చేసినా ఒక గుప్పెడు బియ్యం ఎక్స్ట్రానే వేసుకుని నానబెట్టుకోండి. ఇప్పుడు చూడండి, ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను కదా, ముక్కాలు గ్లాస్ అంటే ముప్పావు గ్లాసు బెల్లం తీసుకున్నాను. ఇది పాకం బెల్లం అండి. దీన్ని మనం ఏం చేస్తామంటే జస్ట్ మునగాలి అంతే. ఈ మనం వేసిన బెల్లం మునిగేంత వరకు నీళ్లు పోసుకున్నాం అంటే ఒక కాలు కప్పు నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లం మొత్తం బాగా కరగాలి. కరిగిన తర్వాత పాకం కన్సిస్టెన్సీ నేను కరెక్ట్గా చెప్తాను మీకు. చూడండి, మనకి ఇప్పుడు బెల్లం బాగా కరిగిపోయి బాగా దగ్గర పడిపోయింది. ఒక కప్పులో నీళ్లు తీసుకోండి. దీంట్లో మనం బెల్లం పాకం వేస్తే ఇది మనకి ఉండలాగా అవ్వాలి. అది మళ్ళీ ఆ ఉండ సాఫ్ట్గా ఉండాలి, ఎక్కువ గట్టిగా అవ్వకూడదు. ఇలా సాఫ్ట్గా ఉండాలి, కానీ ఉండ చేయడానికి రావాలి. చూడండి, ఇలాగా మనకు అది ఉండ అయింది, కానీ సాఫ్ట్గా ఉంది. ఇది కరెక్ట్గా ఉంటుంది అరిసెలు చేయడానికి. మనం ఇప్పుడు దీంట్లో ముందుగా చేసి పెట్టుకున్న బియ్యం పిండి ఉంది కదా, అది కొంచెం కొంచెం దీంట్లో యాడ్ చేసేద్దాం. నేను చెప్పిన కొలతలతో మీరు పక్కాగా మీరు చేసుకున్నారంటే బియ్యం పిండి సరిపోతుంది. నేను చెప్పినట్టు ఒక గుప్పెడు బియ్యం మాత్రం ఎక్స్ట్రా వేసుకుని పిండి రెడీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు చూడండి, పాకంలో నేను పిండి వేశాను కదా, వేసిన వెంటనే బాగా కలిపేయాలి, ఉండలు కట్టకుండా. ఇప్పుడు నేను వేసిన బియ్యం కరెక్ట్గా సరిపోయాయి. మనకి పాకం కూడా కరెక్ట్గా, నీళ్లు కరెక్ట్గా వేసాము, కరెక్ట్గా సరిపోయింది. నేను చెప్పింది. ఒకవేళ మనకి పాకం కొంచెం జారుడుగా ఉన్నట్టు అనిపిస్తే అప్పుడు మనం కొంచెం బియ్యం పిండి ఇలా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పినట్టు కొంచెం మీరు ఎక్స్ట్రా బియ్యం పిండి పెట్టుకుంటే మంచిది. ఇప్పుడు ఏలకుల పొడి వేసేసుకోండి. తర్వాత ఒక స్పూన్ నెయ్యి. మనము ఆ మంచి వాసన, కమ్మటి వాసన వచ్చేదానికి నెయ్యి వేసుకుంటున్నాము. దీన్ని మనం బాగా కలిపేసుకుందాం. చూడండి, మనకి ఇప్పుడు తెలుస్తుంది ఈ పిండి మరీ గట్టిగా కాదు, మరీ జారుడుగా కాదు, ఇలా కరెక్ట్గా మనకిప్పుడు బియ్యం పిండి, మనం వేసిన బియ్యం పిండి సరిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేయండి. నేను మీకు పాకం ఇప్పుడు మనకు కొంచెం ఇలా అనిపిస్తుంది కదా, కానీ మనం ఒకరోజు అలా వదిలేయాలి ఈ పాకాన్ని. మనం మరుసటి రోజు అరిసెలు చేసేటప్పుడు కరెక్ట్గా ఉంటుంది కన్సిస్టెన్సీ. చూడండి, కరెక్ట్గా మనకి బియ్యం పిండి అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు మనం దీన్ని తడి చేతితోటి అలా తాకితే మనకి చేతికి అంటుకోకూడదు అరిసెల పిండి. చేతికి అంటుకుని రాకపోతే మనకు అరిసెల పిండి కరెక్ట్గా రెడీ అయినట్టు అర్థం. చూడండి, చేతికి అంటుకోవట్లేదు. సో మనకి మనం వేసిన బెల్లం, బియ్యం పిండి అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. నేను ఒకరోజు అలా వదిలేశాను. నెక్స్ట్ డేకి చూడండి, నేను చేసిన అరిసెల పిండి కరెక్ట్గా గట్టిగా కరెక్ట్గా అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని చిన్న చిన్న ఉండలు చేసుకుని మనం అరిసెల్లాగా తట్టుకుని వేయించేసుకోవడమే. ఏంటంటే మనం దీంట్లో గుర్తుపెట్టుకోవాల్సింది, చేసిన రోజే అరిసెలు చేస్తే అంత బాగా రాదండి. అరిసెల పిండి ఎప్పుడు ఒక నైట్ అలా వదిలేయండి. మనం ఈ పిండిని చేసి పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం ఒక 2 నెలల దాకా కూడా నిల్వ చేసుకోవచ్చు. ఇలా కూడా మీరు పిండి ఒకసారి పాకం పట్టేసుకుని అప్పుడప్పుడు కావాల్సింది కొంచెం కొంచెం చేసుకోవచ్చు. ఇలా చిన్న ఉండలు చేసుకుని మనం ఒక పాలిథిన్ కవర్లో ఇలా అరిసెల్లాగా తట్టేసుకోవడమే. చూడండి, కొంచెం తిక్కుగా ఉండాలి, మరీ పలచగా ఉండకూడదు, మరీ లావుగా ఉండకూడదు. ఇప్పుడు మనం నూనెని ఫస్ట్ కాగనివ్వాలి.
తర్వాత నూనె సిమ్లో పెట్టుకోండి. అరిసెలు వేశాక అవి బాగా ఇలా పొంగుతాయి. పొంగేంత వరకు వదిలేయండి. తర్వాత మరోవైపుకి తిప్పి ఇంకోవైపు కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మీరు వేయించుకుని అరిసెలు ఇప్పుడు చూడండి బాగా పొంగింది కదా, రెండో వైపు కూడా తిప్పేసుకొని కలర్ చూసారా ఎంత బాగా వచ్చాయో. చాలా సాఫ్ట్గా ఈ టిప్స్ అన్ని మీరు ఫాలో అయ్యారంటే ఎవరైనా అరిసెలు చేసేయచ్చండి. ఇదేం పెద్ద బ్రహ్మ విద్యం కాదు, ఎవరైనా ఈజీగా ట్రై చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు సంక్రాంతి పండగకి కొంచెం ఫస్ట్ ట్రయల్ లాగా ఒక చిన్న గ్లాస్తో మీరు ట్రై చేసి చూడండి. దండిగా క్వాంటిటీస్ కూడా ఇదే మెథడ్లో మీరు చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇది తీసుకున్నాం కదా, దీన్ని మరో గెరిటతోటి ఆ పైన ఉన్న అరిసెని ఇంకో గెరిటతోటి ఇలా మనం ప్రెస్ చేసేసామంటే ఎక్స్ట్రా నూనె మొత్తం బయటకు వచ్చేస్తుంది. బయటకు వచ్చేసాక మనం దీన్ని బాగా ఆరనివ్వాలి. ఒకదానికొకటి అంటుకోకుండా బాగా సపరేట్ సపరేట్గా ఆరనివ్వండి. బాగా చల్లారాక వీటిని తీసి డబ్బాలో స్టోర్ చేసుకోండి. నెల 2 నెలలైనా చాలా బాగుంటాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో అరిసెలు. దీనికి కొంతమంది పైన తట్టేటప్పుడు కొంచెం నువ్వులు ఉంటాయి కదా, ఆ నువ్వులు కూడా వేసి అలా తట్టుకుంటారనమాట. నువ్వుల అరిసెలు కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇవాళైతే నేను ప్లెయిన్ అరిసెలే చేశాను, చాలా బాగా వచ్చాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చాయో నాకైతే కమెంట్స్ పెట్టండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు ఉంటానండి. మీ విజీ.